వరంగల్ నగరం చదువులకు కేంద్రంగా, విజ్ఞానానికి నిలయంగా నిలిచిందని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు. వరంగల్లోని లాల్ బహదూర్ శాస్త్రి కళాశాల గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. కనీస మౌలిక వసతులు లేని దశలోనూ ఈ కళాశాలలో నాణ్యమైన విద్య అందేదని గుర్తు చేసుకున్నారు. ఎల్బీ కళాశాల 50 ఏళ్లు పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి మెరుగైన విద్య అందించే లక్ష్యంగా ముందుకు సాగుతోందన్నారు.
మన భారతదేశ గొప్ప ప్రధాని అనేక సంవత్సరాలు దేశానికి సేవలు అందించి ఒక గొప్ప అర్థమిచ్చే విధంగా వారి పరిపాలనను నడిపిన లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఈరోజు స్మరిస్తూ జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఈ భారతదేశం రాబోయే కాలంలో వ్యవసాయాన్ని మర్చిపోము, మన భారతదేశ సరిహద్దులను మర్చిపోము అని అకుంఠిత దీక్షతో పనిచేస్తా ఉన్న ఒక పక్కన సైనికులను, ఇంకో ప్రక్కన మన రైతన్నలను ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలని ఒక మెసేజ్ ఇస్తూ జై జవాన్ జై కిసాన్ అని మెసేజ్ ఇచ్చిన మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరిట కాలేజీని స్థాపించి 50 సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద ఈ కళాశాలకు సంబంధించిన బిల్డింగ్స్ లేకున్నా ప్రత్యేకంగా ఆ విధ ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్.